బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ అందుతుంది. హీరో సాయిధరమ్ తేజ్ నటిస్తున్న తాజా చిత్రం Ganja Shankar ఈ మూవీ టైటిల్ పై తెలంగాణ నార్కోటిక్ బ్యూరో ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. సినిమా పేరును మార్చాల్సిందేనంటూ చిత్ర బృందానికి నోటీసులు పంపించింది. ఇక ఈ మూవీ ట్రైలర్ సైతం యువతపై ప్రభావం చూపేలా ఉందని దాన్ని కూడా మార్చాలి అని ఆదేశించింది. సినీ నటులు సామాజిక బాధ్యతతో నడుచుకోవాలని నోటీసుల్లో పేర్కొనింది. ఇక హీరో సాయిధరమ్ తేజ్ నటిస్తున్న చిత్రం Ganja Shankar ఈ మూవీ టైటిల్ పై తెలంగాణ నార్కోటిక్ బ్యూరో ఆగ్రహాన్ని వ్యక్తం చేసినట్టుగా తెలుస్తుంది. సినిమా పేరును మార్చాల్సిందేనంటూ చిత్ర బృందానికి నోటీసులు పంపించింది. ఇక ఈ మూవీ ట్రైలర్ సైతం యువతపై ప్రభావం చూపేలా ఉందని దాన్ని కూడా మార్చాలని ఆదేశించింది. అలాగే సినీ నటులు సామాజిక బాధ్యతతో నడుచుకోవాలని నోటీసులో పేర్కొన్న సమాచారం ఉంటుంది. దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ క్రాంతి అందిస్తారు. Kranti, over to you.
Right Madhu, ప్రస్తుతం ఏదైతే మా మెగా ఫ్యామిలీకి సంబంధించిన సాయిధరమ్ తేజ్ కొత్త సినిమా Ganja Shankar అనే మూవీ, ఎందుకనంటే ఇది దాదాపుగా కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మాత్రం ఇప్పటికీ హైదరాబాద్లోని 3 సిపిలు కావచ్చు, ఇటు హైదరాబాద్ సిపి, సైబరాబాద్ సిపి మరియు రాచకొండ సిపి కావచ్చు, నార్కోటిక్స్ మీద అంటే ఇటు గాంజా డ్రగ్స్ పైన మాత్రం విపరీతంగా ఈ నార్కోటిక్స్ అధికారులు పోలీసులు మాత్రం దాడులు చేస్తున్నారు. ఎందుకంటే మరోసారి మాత్రం ఈ గాంజా కావచ్చు, డ్రగ్స్ మాత్రం హైదరాబాద్ కావచ్చు, తెలంగాణలో ఎక్కడ నడవకూడదు అనేసి అనే అంశం పైన మాత్రం కొన్ని బృందాలుగా సర్చ్లు అంటే మనం కొన్ని వందల కిలోల కొద్దిగా గాంజా కూడా దొరుకుతున్నారు. అయితే ఇదే పక్షం పైన కూడా గతంలో కూడా పోలీసులు కూడా ఇది గాంజా <clears throat> drugs పైన మాత్రం ఎలాంటి వాడద్దు, అమ్మే వాళ్ళు కావచ్చు, కొనే వాళ్ళ మీద కూడా చట్టపరంగా మాత్రం నేరాలకు పాల్పడద్దు అనుకుంటూ కూడా కొన్ని సమావేశాలు జరిపి, అయితే ఇదే అంశం పైన మాత్రం ఇప్పుడు టాలీవుడ్లో మాత్రం మెగా ఫ్యామిలీకి సంబంధించిన హీరో సాయిధరమ్ తేజ్ Ganja Shankar అనే మూవీపై ఇది అంటే <clears throat> ఇటు మన యువతులను కావచ్చు, ఎందుకంటే ఇప్పుడు సినిమాలను చూసి దాన్ని ఆసక్తికరంగా గాంజా వాడాలి, ఎందుకంటే కొన్ని ఆ చిత్రాల్లో కొత్తగా రిలీజ్ అయిన ట్రైలర్లో కూడా కొన్ని ఆసక్తికర చిత్రాలు ఆ గాంజాకు అంటే వీళ్ళ ఇది విరుద్ధకరంగా అనేసి అని ఇప్పటికీ మన నార్కోటిక్ బ్యూరో డైరెక్టర్ మన సందీప్ శాండిల్య ఇప్పటికీ ఆ చిత్ర బృందానికి కావచ్చు, ఇటు ప్రొడ్యూసర్కి డైరెక్టర్కి అయితే ఆ నోటీసులు జారీ చేశారు. ఈ Ganja Shankar అనే పేరుని, ఆ సినిమా పేరుని, టైటిల్ని మాత్రం తొలగించి వేరే పేరు పెట్టాలి. అండ్ సినీ ఆర్టిస్టులు కావచ్చు, సెలబ్రిటీలు కావచ్చు, ఇటు డైరెక్టర్లు కొంత అంటే ప్రజలపైన ఆసక్తికరంగా అంటే ఆ గాంజాకి అలవాటు పడకుండా ఉండే చిత్రాలను
Kranti, ఈ నోటీస్ ఇవ్వడం పైన మూవీ టీం ఏమైనా రెస్పాండ్ అవ్వడం జరిగిందా?
ఇప్పటి వరకు అయితే మూవీ టీమ్, ఇటు గాంజా మూవీ టీమ్ ప్రొడ్యూసర్ కావచ్చు, డైరెక్టర్ కావచ్చు, హీరో కావచ్చు, ఇప్పటి వరకు అయితే ఎలాంటి స్పందించడం అయితే జరగలేదు. బట్ వాళ్ళు కూడా ఏ విధంగా వెళ్ళబోతున్నారు అంటే మరి పేరు ఒకవేళ చేంజ్ చేస్తారా మరి ఏంటి అనేసి అని దాని అంశం పైన మరి ఈ ఈడీ ఇప్పుడు మన నార్కోటిక్ బ్యూరో సందీప్ శాండిల్యతో మాత్రం మాట్లాడే ప్రయత్నం అయితే చేస్తున్నట్లుగా తెలుస్తున్నది. Madhu.
Right, thank you Kranti.